శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో ఏడవది యోగచూడామణ్యుపనిషత్. శ్లోకం మూలాధారాది షట్చక్ర సహస్రారోపరిస్థితం యోగ జ్ఞానైక ఫలకం రామచంద్ర పదం భజే. యోగవేత్తల చేత సేవించబడేది, కైవల్య సిద్ధిని ఇచ్చేది, రహస్యమైనది శ్రీ యోగ చూడామణ్యుపనిషత్. లోకంలోని యోగులందరి హితం కోసం ఈ ఉపనిషత్తుని ప్రబోధిస్తాను. ఆసనం, ప్రాణ సంరోధం, ప్రత్యాహారం, ధారణ, ధ్యానం, సమాధి అనే 6 యోగాంగాలు, సిద్ధాసనం, పద్మాసనం, షట్చక్రాలు, షోడశాధారం, 3 లక్ష్యాలు, వ్యామో అనగా ఆకాశ పంచకం అనేవి తన శరీరంలో ఉన్నాయని ఎవడైతే తెలుసుకోలేడో అలాంటి వాడికి సిద్ధి ఎలా కలుగుతుంది? శరీరంలోని 6 చక్రాలలో ఆధార చక్రం 4 దళాలతో, స్వాధిష్టాన చక్రం 6 దళాలతో, నాభిస్థానంలోని మణిపూరక చక్రం 10 దళాలతో, హృదయంలోని అనాహత చక్రం 12 దళాలతో, కంఠంలోని విశుద్ధ చక్రం 16 దళాలతో, భ్రూమధ్యంలోని ఆజ్ఞాచక్రం 2 దళాలతో ఉండగా మహామార్గమైన బ్రహ్మరంధ్రంలో ఉన్న చక్రం సహస్రారం 1000 దళాలతో ఉంది. మొదటిది ఆధారం అనగా మూలాధారం, రెండోది స్వాధిష్టానం, మూడోది పై రెండింటి మధ్య ఉన్న యోని స్థానం. దీన్నే కామరూపం అంటారు. గుదస్థానంలో చతుర్దళ పద్మం ఉంటుంది. దాని మధ్యలో సిద్ధుల చేత పూజించబడే కామాఖ్యమైన యోని ఉంది. ఆ యోని మధ్యలో పడమర ముఖంగా ఒక మహాలింగం ఉంది. నాభిస్థానంలో మణిలాంటి బంగారు బింబం ఉంది, అనగా మణిపూరక చక్రం. దీన్ని తెలుసుకున్నవాడు యోగవేత్త. తరువాత మేలిమి బంగారంలా మెరుపు తీగలా ప్రకాశించేది అగ్నిస్థానం. ఇది మేఢ్రం అనగా పురుషుడి లింగంకి దిగును ఉంది. సమాధి స్థితిలో విశ్వతోముఖమైన మహాతేజస్సు గోచరిస్తుంది. దాన్ని చూడటం మహాయోగం. దాన్ని చూసిన వాడికి జన్మలుండవు. అదే స్వాధిష్టాన చక్రం. స్వ అంటే ప్రాణం, దీనికి ఆధారమైనది కాబట్టి అది స్వాధిష్టానమైంది. నాభి మండలంలో ఉండేది మణిపూరక చక్రం. ఇది సుషుమ్నా నాడితో దారంతో గుచ్చబడ్డ మణిలా ఉంటుంది. ఈ చక్రతత్వం గురించి తెలుసుకుని జీవుడు పాపపుణ్య విసర్జితమైన 12 రేకుల మహాచక్రంలో పడి తిరుగుతూ ఉంటాడు. మేఢ్రం కన్నా పైన, నాభి కన్నా కింద ఉండే గుంటలో ఒక పక్షి గుడ్డులాగా యోని ఉంటుంది. అందులో 72,000 నాడులు ఉత్పన్నమైనాయి. వీటిలో ప్రధానమైనవి 72 నాడులు. ఈ 72 నాడుల్లో ప్రాణప్రవాహకమైన నాడులు మొత్తం 10గా చెప్పబడ్డాయి. అవి 1 ఇడ, 2 పింగళ, 3 సుషుమ్న, 4 గాంధారి, 5 హస్తజిహ్వ, 6 పోష, 7 యశస్విని, 8 ఆలంబస, 9 కహువు, 10 శంఖిని అనేవి ఈ దశ నాడులు.
ఈ నాడీ చక్రం గురించి యోగులైన వారు ఎప్పుడూ తెలుసుకోవాలి. ఈ 10 నాడుల్లో ఎడమ నాసికలో ఉన్నది ఇడానాడి, కుడి నాసికలో ఉన్నది పింగళానాడి కాగా మధ్యలో ఉన్నది సుషుమ్నా నాడి. అలాగే ఎడమ కంట్లో గాంధారి నాడి, కుడి కంట్లో హస్తజిహ్వ, ఎడమ చెవిలో యశస్విని నాడి, కుడి చెవిలో పూషానాడి, ముఖంలో అలంబస నాడి, లింగ భాగంలో కహువు, మూలస్థానంలో శంఖినీ నాడి ఉన్నాయి. ఈ విధంగా శరీరాన్ని ఆశ్రయించుకొని అనగా శరీరంలోని ద్వారాల్ని 10 రకాల నాడులున్నాయి. వీటిలో ఇడ, పింగళ, సుషుమ్నా నాడులు ప్రాణాన్ని ఆశ్రయించుకుని ఉన్నాయి. ఈ 3 నాడులకి సోమ, సూర్య, అగ్నులు దేవతలు. ఇవి ఎప్పుడూ ప్రాణవాహనం చేస్తాయి. 1 ప్రాణ, 2 అపాన, 3 వ్యాన, 4 ఉదాన, 5 సమానాలని ప్రాణాలు 5 విధాలుగా. 1 నాగ, 2 కూర్మ, 3 కృకుర, 4 దేవదత్త, 5 ధనుంజయ అని ఉపప్రాణాలు మొత్తం 5 ఉన్నాయి. వీటిలో హృదయంలో ప్రాణం, గుదస్థానంలో అపానం, నాభి ప్రదేశంలో సమానం, కంఠ మధ్యలో ఉదానం, శరీరం మొత్తం సమానం, ఇలా 5 ప్రధాన వాయువులున్నాయి. అదేవిధంగా డోకు వచ్చినప్పుడు నాగం, కళ్ళు తెరిచినప్పుడు కూర్మం, తుమ్ము వచ్చేటప్పుడు కృకురం, ఆవలించినప్పుడు దేవదత్తం అనే ప్రాణాలు సహాయపడతాయి. ఈ ఉపప్రాణాల్లో చివరిది ధనుంజయం. ఇది మనిషి మరణించినప్పటికీ ఆ మనిషిని విడిచి వెళ్ళదు. ఈ 5 కూడా ప్రాణాధారమైన నాడులే. ఇవి శరీరంలోని మిగిలిన నాడుల్లో తిరుగుతూ ఉంటాయి. చేత్తో విసిరేసిన బంతి అటూ ఇటూ చలించినట్టు ప్రాణ అపాన వాయువులతో కొట్టబడ్డ జీవుడు పైకి క్రిందకు పరిగెడుతూ ఉంటాడు. ఒకే చోట నిలకడగా శరీరంలో ఉండడు. అతడు కుడివైపు ఎడమవైపు తిరుగుతున్నప్పటికీ చంచలత్వం వల్ల కనబడడు. తాడుతో కట్టేసిన డేగ పైకి ఎగిరినప్పటికీ తిరిగి కిందకు లాగబడ్డట్టు గుణబద్ధుడైన జీవుడు ప్రాణాపానాలతో లాగుబడతాడు. అక్కడ అపానం ప్రాణాన్ని ఆకర్షిస్తే తిరిగి ప్రాణం అపానాన్ని ఆకర్షిస్తుంది. ఇలా శరీరంలో పైన క్రింద ఉన్న ప్రాణాపానాలను గురించి ఎవడు తెలుసుకుంటాడో అతడే నిజమైన యోగి. వాయువు శరీరం బయటికి హాకారంతో వెళుతుంది, తిరిగి అది సకారంతో లోపలికి వస్తుంది. ఇదే హంస మంత్రం. హంస హంస అనే ఈ మంత్రాన్ని జీవుడు ఎప్పుడూ జపిస్తూ ఉంటాడు. రాత్రి పగలు కలిపి రోజుకి 21,600 సార్లు ఈ మంత్రాన్ని అతడు నిత్యం జపిస్తాడు. దీన్నే అజపా గాయత్రి అని కూడా అంటారు. ఇది యోగులకి మోక్షాన్ని ఇస్తుంది. దీని గురించి సంకల్పిస్తే చాలు, సకల పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ హంస గాయత్రితో సమానమైన విద్య, జపం, జ్ఞానం అనేవి ఇప్పటిదాకా లేవు, ఇకపై ఉండబోవు. కుండలినిలో పుట్టిన ఈ గాయత్రి ప్రాణానికి ఆధారమైనది. దీన్ని ప్రాణవిద్య అంటారు. ఇదే మహావిద్య. దీన్ని తెలుసుకున్నవాడే వేదవేత్త అవుతాడు. నాభికందానికి పైభాగంలో కుండలిని శక్తి ఒక కుండలం ఆకారంలో 8 రకాలుగా ఉంది. దాని ముఖంతో బ్రహ్మద్వారం ఎప్పుడూ ఆచ్ఛాదించబడి ఉంటుంది. ఏ ద్వారంలో నుంచి అయితే జీవుడు వెళ్ళాలో అదే అనాయమైన బ్రహ్మద్వారం పరమేశ్వరి స్వరూపమై కుండలిని శక్తి ముఖంతోనే ఆ బ్రహ్మద్వారం ఆచ్ఛాదించబడి ప్రసుప్తంగా ఉంటుంది. ఈ కుండలిని శక్తి అగ్నియోగంతో వాయువుతో కూడిన మనస్సుతో ప్రబోధించబడుతుంది, అనగా లేవబడుతుంది. కుండలిని చిన్న సూదిలాగా శరీరాన్ని గ్రహించి అది సుషుమ్నా మార్గం ద్వారా పైకి వెళుతుంది. తాళం చెవితో తలుపు తెరిచినట్టు ఆ కవాటాన్ని పైకెత్తాలి. యోగి అయిన వాడు కుండలిని శక్తిని పైకి లేపి దానితో మోక్షమనే ద్వారాన్ని తెరవాలి. ఇది చేయాలంటే తాను గట్టిగా పద్మాసనాన్ని వేసుకొని రెండు చేతుల్ని కలిపి గడ్డాన్ని వక్షస్థలానికి ఆనించి ధ్యాదృష్టిని అలానే ఉంచి మాటిమాటికి అపానవాయువుని గుదం ద్వారా పూరించి పైకి పంపుతూ అలాగే క్రిందికి ప్రాణాన్ని వదులుతూ ఉండాలి. ఇలా చేసిన వాడు శక్తి ప్రభావంతో సాటిలేని జ్ఞానాన్ని పొందుతాడు. ఈ విధంగా చేయటం వల్ల బాగా శ్రమ కలిగి చెమట పడుతుంది. ఆ చెమటని శరీరానికి మర్దించి ఉప్పు, పులుపు, కారం వదిలిపెట్టి కేవలం పాలు, అన్నం తినాలి. బ్రహ్మచర్యంతో ఉంటూ మితమైన ఆహారాన్ని తింటూ ఆ యోగి నిత్యం యోగానుసంధానాన్ని చేస్తూ ఉంటే ఒక సంవత్సరానికి సిద్ధి పొందుతాడు. ఇక్కడ తాను తినవలసిన ఆహారంలో నాలుగో వంతు విడిచిపెట్టి తినేవాడిని మితహారి అంటారు. నాభికంధానికి పైనున్న కుండలిని శక్తి 8 విధాలుగా ఉంది. అది మూర్ఖులైన వాళ్ళకి బంధాల్ని, యోగులకి మోక్షాన్ని ఇస్తుంది. యోగంలో గొప్పవైన మహాముద్ర, నభోముద్ర, ఉడ్యాన బంధం, జలాంధ్ర బంధం, మూలబంధం అనేవి తెలుసుకున్నవాడే యోగి. అతడే ముక్తికి అర్హుడు. 1 మూలబంధం. తన యోని భాగాన్ని తిరగవేసిన మడమ భాగంలో నొక్కుపెట్టి దృఢంగా మడవాలి. అలా చేసిన ఆపానాన్ని బాగా పైకి లాగితే దాన్ని మూలబంధం అంటారు. అలా చేయటం వల్ల మూత్రపురీషాలు నశిస్తాయి. అప్పుడు అపాన ప్రాణాలకి ఐక్యం కలుగుతుంది. ఎప్పుడూ ఈ మూలబంధాన్ని వేయటం వల్ల వృద్ధుడు కూడా పడుచువాడవుతాడు. 2 ఓడ్యాన బంధం. ఈ బంధాన్ని వేసినవాడు పక్షిలా అవుతాడు. ఇది మృత్యువనే ఏనుగుకి సింహం లాంటిది, అనగా మృత్యువుని సైతం జయించగలిగేది. కడుపు భాగానికి పడమరగా నాభికి దిగువ భాగాన్ని తానం అంటారు. ఓడ్యానంలో కడుపు దగ్గర వేసే బంధం బహిర్కుంభకం చేసి పొట్టని బాగా లాగి వీపుకి ఆనేలా చేసి అలానే కొద్దిసేపు ఉండాలి. అదే ఓడ్యాన బంధం. 3 జలాంధర బంధం. ఇది తలలో పుట్టి అధోగామిని అయిన ఆకాశ జలాన్ని బంధిస్తుంది కాబట్టి దీన్ని జలాంధ్ర బంధం అంటారు. ఇది కంఠంలో ఉండే బాధల్ని, రుగ్మతల్ని తొలగిస్తుంది. తలను క్రిందకు వంచి గడ్డాన్ని గట్టిగా కంఠం గుంటలోకి ఉంచాలి. ఇదే జలాంధ్ర బంధం. ఇది చేస్తే అగ్నిలో పీయూషం పడదు, గాలి సంచరించదు. నోటిలోని నాలుకని బాగా వెనక్కి మడిచి అంగలిలోకి ప్రవేశపెట్టి దృష్టిని భూమధ్యంలో ఉంచినట్లయితే అది కేచరీ ముద్ర అని చెప్పబడుతుంది. ఈ ముద్ర సిద్ధించిన వాడికి రోగం, మరణం, నిద్ర, ఆకలి, దప్పికలు ఏవీ ఉండవు. ఈ ముద్ర తెలిసిన వాడికి మూర్ఛ అనేదే రాదు.
అతడు రోగాలతో పీడించబడడు. కర్మలతో అతడికి ఎలాంటి సంబంధం ఉండదు. ఏవీ అతన్ని బాధించలేవు. ఈ ముద్రలో నాలుక ఆకాశంలో, అలాగే చిత్తం కూడా ఆకాశంలో చరిస్తుంది. కనుక ఇది కేచరి. కే అనగా ఆకాశం. సిద్ధులందరూ ఈ ముద్రకి నమస్కరిస్తారు. ఈ కేచరీ ముద్ర సాధించిన వాడు స్త్రీ సంగమం చేసినా అతడికి బిందువు క్షీణించదు. బిందువు అనగా వీర్యం కనుక శరీరంలోనే ఉంటే ఇక మృత్యువు వల్ల భయం ఎందుకుంటుంది? ఈ ముద్రలో ఉన్నంత వరకు బిందువు బయటికి వెళ్ళదు. ఈ బిందువు యోని ముద్రతో నిరుద్ధమై దాని శక్తి వల్ల ఊర్ధ్వముఖంగా వెళుతుంది. బిందువు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి శుక్లం, ఇది ఎరుపు తెలుపు కలిసిన రంగుతో ఉంటుంది, లేదా ఎరుపు పాండూర వర్ణంతో ఉంటుంది. రెండు లోహితం, ఇది మహారజస్సు సింధూరం రంగులో ఉంటుంది. శుక్లం చంద్రస్థానంలో ఉంటే రజస్సు సూర్యస్థానంలో ఉంటుంది. ఈ రెండు బిందువులు కలవటం దుర్లభం. ఇక్కడ బిందువు అనగా వీర్యం బ్రహ్మ రజస్సు శక్తి, బిందువు చంద్రుడు, రజస్సు సూర్యుడు. ఈ రెండు కలవటం వల్లనే పరమపదం ప్రాప్తిస్తుంది. శక్తి ద్వారా పుట్టిన వాయువుతో ప్రేరేపించబడ్డ రజస్సు బిందువుతో ఐక్యం పొందినట్లయితే దివ్య శరీరం కలుగుతుంది. ఈ సమయంలో శుక్లం చంద్రుడితో, రజస్సు సూర్యుడితో కలుస్తాయి. ఈ రెండింటిని సమరసంగా ఏకత్వంగా చేయటాన్ని ఎవరు తెలుసుకుంటాడో వాడే యోగీశ్వరుడు. నాజీ జాలాన్ని శోధించటం, చంద్రసూర్యుల్ని చలింపచేయటం, రసాల్ని శోచింపచేయటమే మహాముద్ర అని చెప్పబడుతుంది. సాధకుడు తన గడ్డాన్ని రొమ్ము మీద ఉంచి ఎడమకాలుతో యోనిని నొక్కిపట్టి అనగా లింగ గుదస్థానాల మధ్య ప్రాంతం చాచిన కుడికాలిని రెండు చేతులతో పట్టుకొని పొట్టని గాలితో పూరించి బంధించి దాన్ని నెమ్మదిగా వదలాలి. దీన్నే మహాముద్ర అంటారు. ఇది అన్ని వ్యాధుల్ని నాశనం చేస్తుంది. దీన్ని ముందు చంద్రాంశతో తర్వాత సూర్యాంశతో అభ్యాసం చేయాలి. ఈ రెండింటి సంఖ్యా సమంగా ఉన్నప్పుడు ముద్రని వదలాలి. ఈ మహాముద్ర సిద్ధించిన వాడికి పద్యం అపద్యం అనేవి లేవు. రసం నీరసం అనేవి లేవు. ఎక్కువగా తిన్నా విషాన్ని తిన్నా అది అమృతంలా మారిపోతుంది. సులభంగా జీర్ణమైపోతుంది. ఈ ముద్రని అభ్యసించే వాడికి క్షయ, కుష్టు, గుదావర్ధం, గుల్బం, అజీర్ణం లాంటి రోగాలు రావు. మానవులకి మహాసిద్ధినిచ్చే ఈ మహాముద్ర చాలా రహస్యమైనది. ఇది ప్రతి వారికి బోధించకూడదు. పద్మాసనంలో కూర్చొని శరీరాన్ని తలని నిటారుగా ఉంచి నాసికాగ్రం మీద దృష్టి ఉంచి ఏకాంతంగా అవ్యయమైన ఓంకారాన్ని జపించాలి. నిత్యం శుద్ధం బుద్ధం నిర్వికల్పం నిరంజనం నిరాఖ్యాతం అనాది నిధనం ఏకం తురీయం భూత భవిష్యత్ వర్తమానాల స్వరూపమైనది పరబ్రహ్మం. దానికి దేనితో సంబంధం లేదు. స్వయం జ్యోతిరాత్మకమైన పరాశక్తి దాని నుంచే పుట్టింది. ఆత్మ నుంచి ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, ఆ వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలం, జలం నుంచి భూమి పుట్టాయి. ఇవే పంచభూతాలు. ఈ ఐదు భూతాలకి ఐదుగురు అధిదేవతలు. ఒకటి సదాశివుడు, రెండు ఈశ్వరుడు, మూడు రుద్రుడు, నాలుగు విష్ణువు, ఐదు బ్రహ్మ అని. వీరిలో బ్రహ్మ, విష్ణు, రుద్రులు సృష్టి స్థితి లయకారకులు. బ్రహ్మ రాజస, విష్ణువు సాత్విక, శివుడు తామసిక గుణాలతో ఉంటారు. ఈ ముగ్గురు సుగుణులు, దేవతల కన్నా ముందు పుట్టిన వాళ్ళు. సృష్టి కార్యంలో బ్రహ్మ, స్థితిలో విష్ణువు, వినాశన కార్యంలో రుద్రుడు నిమగ్నులై ఉంటారు. ఇంద్రుడు భోగకారకుడు. వీరిలో బ్రహ్మలోకం నుంచే తిర్యక్కులు, నదులు, స్థావరాలు పుడుతున్నాయి. వాటిలో మనుష్యాదుల శరీరం పంచభూత సముదాయంతో ఉంటుంది. అది జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలతో, ప్రాణాది పంచవాయువులతో, మనోబుద్ధి చిత్త అహంకారాలతో కలిసింది. స్థూలమైనది. దీన్ని స్థూల ప్రకృతి అంటారు. జ్ఞాన విషయాలైన ఈ జ్ఞాన కర్మేంద్రియాలతో, ప్రాణాది పంచవాయువులతో, మనోబుద్ధులలో ఆవిర్భవించిన సూక్ష్మస్థుడే లింగం అని చెప్పబడతాడు. మూడోది కారణ శరీరం. ఇది సత్వరజస్తమో గుణాలతో ఉంటుంది. ఈ విధంగా ప్రతి మనిషి స్థూల సూక్ష్మ కారణ శరీరాలను కలిగి పుడతాడు. అవస్థలు 4 విధాలు. 1 జాగృత్, 2 స్వప్న, 3 సుషుప్తి, 4 తుర్యం. ఈ 4 అవస్థలకు నలుగురు పురుషులు అధిపతులుగా ఉంటారు. వారెవరంటే 1 విశ్వుడు అనగా జాగృత్, 2 తైజసుడు అనగా స్వప్న, 3 ప్రాజ్ఞుడు అనగా సుషుప్తి, 4 ఆత్మ అనగా తురీయ. వీరిలో విశ్వుడు స్థూలభుక్, తైజసుడు నిత్యం రహస్యభుక్, ప్రాజ్ఞుడు ఆనందభుక్. ప్రణవం అనగా ఓంకారం సర్వజీవుల్లో భోగం కోసం ఉంటుంది. అభిరామం అనేది ఈ 4 అవస్థల్లో అధోముఖంగా ఉంటుంది. ప్రణవమైన ఓంకారం అకార ఉకార మకారాల సంపుటి. ఇది 3 వర్ణాలతో, 3 వేదాలతో, 3 లోకాలతో, 3 గుణాలతో, 3 అక్షరాలతో, 3 స్వరాలతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఓంకారంలోని అకారం అనేది జాగృత అవస్థలో సకల జంతువుల్లోని నేత్రాల్లో ఉంటుంది. ఉకారం అనేది స్వప్నావస్థలో కంఠ ప్రదేశంలో ఉంటుంది. మకారం హృదయ భాగంలో ఉంటుంది. 1 అకారం విరాట్ విశ్వుడు స్థూలం, 2 ఉకారం హిరణ్యగర్భుడు తైజసుడు సూక్ష్మం, 3 మకారం కారణుడు అవ్యాకృతం ప్రాజ్ఞుడు. అలాగే అకారం అనేది రాజసం రక్తవర్ణం బ్రహ్మరూపం, ఉకారం సాత్వికం తెల్లటి వర్ణం విష్ణురూపం, మకారం తామసం నల్లవర్ణం రుద్రరూపం. ఈ ప్రణవం నుంచే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టారు. ఈ ప్రణవమే పరబ్రహ్మ. ఇందులోని అకారంలో బ్రహ్మ, ఉకారంలో విష్ణువు, మకారంలో రుద్రుడు లయమైపోతారు. ప్రణవం మాత్రం ఒక్కటిగానే ప్రకాశిస్తుంది. ఇది జ్ఞానులకి ఊర్ధ్వభాగంగా, అజ్ఞానులకి అధోముఖంగా కనిపిస్తుంది. ఈ విధంగా ప్రణవం గొప్పతనాన్ని ఎవడు తెలుసుకుంటాడో వాడే వేదవేత్త. ఈ ప్రణవం జ్ఞానులైన వారికి అనాహితనాదం రూపంలో ఊర్ధ్వభాగాన్ని వినిపిస్తుంది. తైలధారలాగా అవిచ్ఛిన్నంగా దీర్ఘమైన ఘంటానాదంలా ఆ ప్రణవం ధ్వనిస్తుంది. ఈ ప్రణవానికి అగ్రం బ్రహ్మదేవుడు కాగా దానిపైన అగ్రం అంతా జ్యోతిర్మయంగా చెప్పబడింది. ఏ మహాత్ములైతే ఈ ప్రణవతత్వాన్ని గురించి తెలుసుకుంటారో వారే వేదవేత్తలు. జాగృతావస్థలో రెండు కనుబొమ్మల మధ్యలో హంస మాత్రమే ప్రకాశిస్తూ ఉంటుంది. అదే సోహం. ఇందులో స కారం ఖేచరి, త్వం పదం, హ కారం పరమేశ్వరుడు. అది తత్ అనే పదంతో నిశ్చయించబడింది. ఇక్కడ స కారం జంతువుగా ధ్యానించబడుతుంది. అలాగే హ కారం కూడా.
ఈ జీవుడు ఇంద్రియాలతో బంధించబడి ఉంటాడు, కానీ ఆత్మతో బంధించబడడు. జీవుడు ఎప్పుడూ మమకారంతో కలిసి ఉంటాడు. అతడు కేవలం నిర్మమత్వంతో ఉంటాడు. ఓంకారం మాత్రల్లో భూలోక, భువర్లోక, సువర్లోకాలు, సోమ, సూర్య, అగ్నులు ఉంటారు. అందుకే ఓంకారం పరంజ్యోతి. ఇందులోనే క్రియ, ఇచ్ఛ, జ్ఞానం అనేవి బ్రాహ్మీ, రౌద్రి, వైష్ణవి శక్తులు ఉన్నాయి. అందుకే ఇది పరంజ్యోతి. ఈ ఓంకారాన్ని వాక్కు ద్వారా నిత్యం జపించాలి గాని శరీరంతో ఎప్పుడూ అభ్యసించకూడదు. ప్రతి ఒక్కరూ ఓంకారాన్ని మనస్సుతో ధ్యానించాలి. పరంజ్యోతి అయిన ఓంని శుచిగా ఉన్నా అశుచిగా ఉన్నా ఎవడైతే నిత్యం జపిస్తాడో అతడు తామరాకు మీద నీటి బొట్టులాగా పాపాలతో అంటుకోబడడు. శరీరంలో వాతం చలిస్తే బిందువు చలిస్తుంది. అది నిశ్చలమైతే ఇది నిశ్చలంగానే ఉంటుంది. యోగి అయినవాడు వాయువుని నిరోధిస్తే స్థాణుత్వాన్ని పొందుతాడు. ఆ వాయువు అతడి శరీరంలో ఎంతవరకు స్థిరంగా ఉంటుందో అంతవరకు జీవుడు ఆ శరీరాన్ని వదలడు. వాడికి మరణం ఉండదు. కనుక ప్రయత్నించి అభ్యాసం ద్వారా వాయువుని నిరోధించాలి. భూమధ్యంలో దృష్టి స్థిరంగా ఉన్నంత వరకు మానవుడికి ఎలాంటి భయం ఉండదు. బ్రహ్మదేవుడు కూడా అకాల మరణ భయంలోనే ప్రాణాయామాన్ని చేస్తాడు. యోగులు మునులు కూడా అందుకే ప్రాణాన్ని నిరోధిస్తారు. హంస అనేది అనగా ప్రాణవాయువు బయట 26 అంగుళాల దూరం ప్రయాణిస్తుంది. ప్రాణాయామం అనేది ఎడమకుడి భాగాలకు చెప్పబడింది. శరీరంలో ఉన్న నాడీ చక్రం మొత్తం ఎప్పుడు బాగా శుద్ధి అవుతుందో అప్పుడే యోగి ప్రాణాయామాన్ని సులభంగా చేయటానికి సమర్థుడవుతాడు. ఇందుకోసం యోగి పద్మాసనంలో కూర్చుని చంద్రనాడితో ప్రాణాన్ని పూరించాలి. యథాశక్తి దాన్ని లోపలే నిలిపి తిరిగి ఆ గాలిని సూర్యనాడి ద్వారా బయటికి వదలాలి. ఈ విధంగా ప్రాణాయామం చేసేటప్పుడు అమృత సముద్రంతో ఆవు పాలతో సమానమైన తెల్లటి చంద్రబింబాన్ని ధ్యానిస్తూ ఉంటే యోగికి సుఖంగా ఉంటుంది. ప్రాణాయామం చేసేటప్పుడు ప్రకాశించే జ్వాలలతో ఉన్నది, జ్వాలలతో పూజ్యమైనది అయిన ఆదిత్య మండలాన్ని హృదయంలో ధ్యానించినట్లయితే ఆ యోగి సుఖవంతుడవుతాడు. నియమితమైన ప్రాణాన్ని ఇడా అనే నాడితో త్రాగాలి, అనగా పీల్చాలి. దాన్ని తిరిగి పింగళ అనే నాడితో విడిచిపెట్టాలి. ఇలా వాయువును బంధిస్తూ విడుస్తూ ఉండాలి. ఇలా సూర్యచంద్రుల బిందువుల్ని ధ్యానిస్తూ ప్రాణాయామం చేసిన యోగి నాడీగుణమంతా 2 నెలల తర్వాత శుద్ధి అవుతుంది. ఈ విధంగా శక్తి ఉన్నంత వరకు ధారణ చేయటం, అగ్నిని ఉద్దీపింప చేయటం, నాడీ శోధన జరగటం వల్ల సాధకుడికి నాదాభివ్యక్తమైన ఆరోగ్యం కలుగుతుంది. సాధకుడు తన దేహంలో ప్రాణం ఉన్నంతసేపు ఆపానాన్ని నిరోధించాలి. లోపల శ్వాస ఏకమాత్రమైపోయి క్రిందికి పైకి నడుస్తూ ఉంటుంది. రేచక పూరక కుంభకాలతో కూడిన ఈ ప్రాణాయామం ప్రణవాత్మకమైనది. దీనికి 12 మాత్రలుంటాయి. ద్వాదశ మంత్రాలతో కూడిన సూర్యచంద్రుడు దోషాల్ని బంధించలేరని యోగులు తెలుసుకోవాలి. పూరకం ద్వాదశం, కుంభకం షోడశం రేచకం. దశ అనగా పూరకం 12 మాత్రల కుంభకం, 16 మాత్రలు రేచకం 10 మాత్రలు చేయాలి. దీన్ని ఓంకార రూప ప్రాణాయామం అంటారు. ప్రాణాయామంలో అధమం 12 మాత్రలు, మధ్యమం 24 మాత్రలు, ఉత్తమం 36 మాత్రలు. ఇది నియమం. అధమ ప్రాణాయామంలో చెమట బాగా పట్టటం, మధ్యమ ప్రాణాయామంలో శరీరం బాగా కంపించటం, ఉత్తమ ప్రాణాయామంలో పైకి లేవటం ఉంటాయి. ఈ రీతిగా యోగి అభ్యాసంతో ప్రాణాయామాన్ని ఆచరించాలి. యోగాభ్యాసం చేసేవాడు పద్మాసనంలో కూర్చుని తన గురువుని జగద్గురువైన శివుడిని నమస్కరించి ఏకాంతంగా నాసాగ్రం మీద దృష్టిని నిలిపి ప్రాణాయామాన్ని అభ్యసించాలి. తన శరీరంలోని 9 ద్వారాల్ని నిరోధించి వాయువుని బంధించి దృఢమైన ధారణ కలిగి ఉండాలి. ఆపానంతో అగ్ని సహితమైన శక్తితో కూడిన చలించబడ్డ కాలాన్ని గడిపి ఈ విధమైన విధానంతో శిరస్సు మీద స్థిరంగా ఉంచి ఆత్మధ్యానం చేయాలి. ఈ విధంగా యోగి ఎంతసేపు ఉంటాడో అంతసేపు అతడికి ఎవరితో సంగం ఉండదు. ఈ విధంగా పాతకాల అనే సమిధలను దహించే అగ్నిగా, జన్మ అనే సముద్రాన్ని దాటడానికి ఉపయోగపడే సేతువులా ప్రాణాయామం ఉంటుందని యోగుల చేత చెప్పబడింది. యోగ సాధకుడు ఆసనాలతో రోగాల్ని, ప్రాణాయామంతో పాపాల్ని, ప్రత్యాహారంతో మానసిక వికారాల్ని విడిచి ధారణతో మనోధైర్యాన్ని పొందుతాడు. దివ్య చైతన్యం అతడికి కలుగుతుంది. సమాధి స్థితిలో అతడు శుభాశుభ కర్మల్ని వదిలి మోక్షాన్ని పొందుతాడు. 12 ప్రాణాయామాలు ఒక ప్రత్యాహారం అయితే 12 ప్రత్యాహారాలు ఒక ధారణ అవుతుంది. 12 ధారణలు చేస్తే అది ఒక ధ్యానం. 12 ధ్యానాలు ఒక సమాధి అవుతుంది. సాధకుడు ఈ సమాధి స్థితిలో అనంతమైన విశ్వతోముఖమైన పరంజ్యోతిని గనుక దర్శిస్తే అతడికి ముక్తి తథ్యం. సాధకుడు ఆసనబద్ధుడై తన మేఢ్రాన్ని రెండు పాదాలని బంధించి చెవులు, కళ్ళు, ముక్కు రంధ్రాల ద్వారా అంగుళాలతో నియమించి నోటితో గాలిని పూరించి తన రొమ్ము దగ్గర దాన్ని బంధించి అపాన సహితంగా దాన్ని శిరస్సు మీద ధారణ చేయాలి. ఇలా చేసిన యోగి తన్మయుడై విశేషమైన తత్వాన్ని పొందుతాడు. వాయువు అతడి తలలోకి ప్రవేశించగానే గొప్ప ధ్వని పుడుతుంది. అది గంటలు వాయించినట్టుగా ఉంటుంది. ఇలా యుక్తమైన ప్రాణాయామం చేయటం ద్వారా రోగాలన్నీ క్షయమైపోతాయి. ప్రాణాయామం చేయని వారికి రోగాలు కలుగుతాయి. ఎక్కుళ్ళు, కాస, శ్వాస, తలనొప్పి, చెవిపోటు, కంటిపోటు లాంటివి శరీరంలో వాయువు వ్యత్యస్తంగా ఉన్నందువల్ల పుడతాయి. వాయువు సింహం, ఏనుగు, పులి లాంటిది. అది నెమ్మది నెమ్మదిగా సాధకుడికి అతడి అభ్యాసం ద్వారా వశమవుతుంది. వశం చేసుకోలేకపోతే అది అతన్ని చంపుతుంది. యోగ సాధకుడు ఎలాంటి తొందరపాటు లేకుండా గాలిని మెల్లమెల్లగా వదలాలి, అలాగే పూరించాలి, దాన్ని మెల్లగానే బంధించాలి. ఇలా నియమంగా చేస్తేనే ప్రాణాయామం సిద్ధిస్తుంది. విషయ సుఖాల మీద ఉన్న దృష్టిని వెనక్కి మరల్చటమే ప్రత్యాహారం అవుతుంది. సూర్యుడు మధ్యాహ్నం దాటిన తర్వాత తన కాంతిని తగ్గించుకున్నట్టు యోగి కూడా తృతీయాంగ స్థితుడైతే అతడి మానసిక వికారాలన్నీ నశిస్తాయి. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో ఏడవది అయిన యోగ చూడామణ్యూపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.